So hello guys, welcome back to another brand new video. ఈరోజు ఈ యొక్క వీడియో ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనకు రానున్న రోజుల్లో ముప్పై వేల సెగ్మెంట్లో, ఇరవై ఐదు వేల సెగ్మెంట్లో ఐపీ సిక్స్ ఎయిట్ కంప్లీట్గా వాటర్ రెసిస్టెంట్తో మొబైల్స్ అయితే రాబోతున్నాయి. ఇక్కడ మనకు మెయిన్గా తెలియాల్సింది ఏమంటే, ఈ యొక్క వాటర్ ప్రూఫ్ ఉండడం ద్వారా మనకి ఏమన్నా అడ్వాంటేజ్ ఉందా లేదా, లేకపోతే బ్లైండ్గా ఈ యొక్క వాటర్ ప్రూఫ్ మొబైల్ జోలికి పోయి మనం ఏమన్నా నష్టపోతున్నామా లేదా అనేది ఈరోజు ఈ యొక్క వీడియోలో మనం క్లారిటీగా అయితే తెలుసుకుందాం. దానికంటే ముందు ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు అయితే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ అయితే చేయండి. అండ్ ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ముందుగా మన వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ముందుగా చూసినట్టయితే ఈ యొక్క వాటర్ ప్రూఫ్ మొబైల్ తీసుకోవాలి లేదు అని చెప్పే కంటే ముందు నా దగ్గర ఒక మొబైల్ అయితే ఉంది, Samsung Galaxy S twenty one ultra. ఇది నేను కొని ఆల్మోస్ట్ మూడు సంవత్సరాల పై మాటే అనమాట. ఇది వచ్చేసి ఐపీ సిక్స్ ఎయిట్ రేటింగ్తో అయితే వచ్చింది. అంటే కంప్లీట్గా నా యొక్క మొబైల్ని నేను వాటర్లో ముంచినా సరే ఈ యొక్క మొబైల్ తట్టుకునే క్యాపబిలిటీ అయితే ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ ఆ యొక్క మొబైల్ అయితే చూపించలేను, ఎందుకంటే నేను అదే మొబైల్తో రికార్డింగ్ అయితే చేస్తున్నాను అనమాట. మరి ఇక్కడ ఎస్ ట్వంటీ వన్ అల్ట్రాకి నాకు ఐపీ సిక్స్ ఎయిట్ రేటింగ్ ఉంది కదా, మరి దీని ద్వారా ఈ యొక్క మూడు సంవత్సరాలలో నాకు ఏం జరిగింది, ఈ యొక్క ఐపీ సిక్స్ ఎయిట్ రేటింగ్ అనేది నాకు ఉపయోగపడిందా లేదా అంటే కంప్లీట్గా జీరో పర్సెంట్ అనమాట. ఎక్కడ నాకు ఐపీ సిక్స్ ఎయిట్ రేటింగ్ అనేది ఉపయోగపడలేదు. ఎందుకు బ్రో అలా చెప్తున్నా, ఇది వాటర్ ప్రూఫ్ కదా, అది ఇది కదా, నీళ్ళలో వేసుకుంటే ఏం కాదు కదా అంటే, సో ఇక్కడ గమనించండి, మేము కావాల్సినని ఎవరు నీళ్ళలో అయితే వేసుకోము. అట్ the same time నాకు ఐపీ సిక్స్ ఎయిట్ రేటింగ్ ఉంది కదా అని నేను డౌల్ చెప్పుకోవడానికి కూడా ఎవరి ముందు ఈ యొక్క మొబైల్ని నీళ్ళలో ముంచి ఇలా అయితే చూపించలేదు. ఎందుకంటే మన మనస్సాక్షి అనేది ఒప్పుకోదనమాట. మన యొక్క మొబైల్ వాటర్ ప్రూఫ్ ఉన్నంత మాత్రాన మనం నీళ్ళలో ముంచి ఎవరికైతే చూపేము. అట్ the same time ఇదే సినారియోతో ఇప్పుడు వచ్చిన రీసెంట్గా Oppo F twenty seven pro plus mobile అయితే ఉంది, ఆ యొక్క మొబైల్ కూడా వాటర్ ప్రూఫ్ అయితే ఇచ్చారు. కాకపోతే ఇక్కడ నేను చెప్పేది ఏమంటే, ఈ యొక్క వాటర్ ప్రూఫ్ అనే ఈ యొక్క పనికిరాని ఫ్యూచర్ ఇచ్చే కంటే బదులుగా దానికంటే ఒక ఎక్స్ట్రా కెమెరా, ఒక మంచి సెన్సర్ యూజ్ చేసి మరొక కెమెరా టెలిఫోటో లెన్సో లేకపోతే మరింత మంచి అల్ట్రా ఫోటో లెన్సో లేకపోతే పెరిస్కోప్ లెన్సో యూజ్ చేస్తే చాలా బెనిఫిట్ అయితే అవుతుంది. అంతేకాని ఈ యొక్క పనికిరాని ఐపీ సిక్స్ ఎయిట్ రేటింగ్ ద్వారా ఇవ్వడం ద్వారా ఎవ్వరికి ఒరిగేదైతే ఏమీ లేదు. నేను లక్షన్నర పెట్టి ఈ యొక్క మొబైల్ కొన్నా నాకు ఐపీ సిక్స్ ఎయిట్ రేటింగ్ అనేది ఇప్పటి వరకు అయితే ఏమీ ఉపయోగపడలేదు, మీకు కూడా ఉపయోగపడదు, ఇది మాత్రం నేను ఖచ్చితంగా అయితే చెప్పగలను. మరి ఈరోజు రేపట్లో ఐపీ రేటింగ్ ఇవ్వడానికి ఈ యొక్క three point five mm jack remove చేస్తున్నారు. తర్వాత త్రీ పాయింట్ ఫైవ్ తర్వాత ఈ యొక్క ఏదైతే టైప్ సి ఉందో పోర్టు ఇదంతా మ్యాండేటరీ అయితే చేస్తున్నారు. అంతేకాక గవర్నమెంట్ కూడా మనకు రాబోయే రెండు వేల ఇరవై ఐదు లోపల ప్రతి ఒక్క ప్రోడక్ట్ ఏదైతే ఐఓటీ ప్రోడక్ట్ ఉంటుందో ప్రతి ఒక్క దానికి టైప్ సి పోర్ట్ ఉండాలని వీళ్ళైతే కండిషన్ అయితే పెట్టడం జరిగింది గవర్నమెంట్. ఇదంతా బాగానే ఉంది. కాకపోతే three point five mm jack తీసి కూడా వీళ్ళు చాలా పెద్ద తప్పు చేశారు. చాలామంది అయితే చాలామంది దానివల్ల అన్నాయింగ్ పొందే పర్సన్స్లో నేను కూడా ఒకడిని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నేను జనరల్గా సింగింగ్స్ ఇలా వాటికి పోతాను కాబట్టి ఆర్కెస్ట్రాస్కి త్రీ పాయింట్ ఫైవ్ ఎంఎం జా జాక్ ఏదైతే ఉందో దాని యొక్క వాల్యూ ఎంత ఇంపార్టెంటో నాకు మాత్రమే తెలుసు. ఇంకా ఇంకా మీలో ఎవరైనా ఉంటే మీకు కూడా తెలిసే ఉంటుంది. సో ఇక్కడ వాటర్ ప్రూఫ్ మాయలో పడి పనికిరాని ఈ యొక్క వాటర్ ప్రూఫ్ ద్వారా మనకు ఇదే ఈ యొక్క వాటర్ ప్రూఫ్ని రిమూవ్ చేసి ఏదో ఇంకా మంచి సెన్సారు, మంచి కెమెరా, లేకపోతే మంచి ఇంకా అడిషనల్ బ్యాటరీను యాడ్ చేసి, లేకపోతే అడిషనల్ ర్యాము యాడ్ చేసి, లేకపోతే మరింత ఫెంటాస్టిక్ డిస్ప్లే ప్రొటెక్షన్ బాగా ఉండి సో ఇలా యూజ్ చేస్తే బాగా ఉంటుంది. కానీ ఈ యొక్క ఐపీ సిక్స్ ఎయిట్ రేటింగ్ అనేది కేవలం పేరు గొప్ప ఊరు దెబ్బ అనే మాత్రమే. మీరు ముప్పై వేల సెగ్మెంట్లో వాటర్ ప్రూఫ్ మీ యొక్క మొబైల్ ఉన్నప్పటికీ సరే మీరు వేరే వాళ్ళకి షో ఆఫ్ చేయడానికి కూడా ఈ యొక్క మొబైల్ని నీళ్ళలో వేసి అయితే చూపించారు. సో ఎందుకోసం నేను చెప్పేది ఏమంటే ఈ యొక్క ఐపీ సిక్స్ ఎయిట్ రేటింగ్ అనేది కాసేపు అయితే పక్కన పెట్టండి. దాన్ని పక్కన పెట్టి ఐపీ సిక్స్ ఎయిట్ రేటింగ్ లేకపోయినా సరే వన్ ప్లస్ లెవెన్ సిరీస్కి కావచ్చు, వీటన్నిటికీ ఐపీ రేటింగ్ అయితే లేదు. కాకపోతే యాభై యాభై ఐదు వేలలోనే ఫెంటాస్టిక్ అది ఐఫోన్ని శాంసంగ్ని బీట్ చేసే రకంగా కెమెరా అయితే తీసుకొచ్చారు. మరి వాళ్ళని కొద్దిగా చూసి మీరు కూడా ఆలోచిస్తారని నేనైతే ఈ యొక్క వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో ఓవరాల్గా నేను చెప్పేది ఏమంటే ఐపీ సిక్స్ ఎయిట్ రేటింగ్ ఉన్నంత మాత్రాన మీరు ఎక్కువ మొబైల్ అంటే ఎక్కువ డబ్బులు పెట్టి అదే మొబైల్ తీసుకోవాలనే ఈ యొక్క ఇంటెన్షన్తో మాత్రం ఎవరు పోవద్దండి. మీరు ముఖ్యంగా మంచి కెమెరా, మంచి ప్రాసెసర్, మంచి బ్యాటరీ లైఫ్ ఉండేటట్టుగా ఈ యొక్క త్రీ పాయింట్స్ మాత్రమే మీరు కొనబోయే మొబైల్లో ఉండేటట్టుగా అయితే చూసుకోండి. అప్పుడు మాత్రమే మీరు నష్టపోకుండా అయితే ఉంటారు. ఇది యొక్క షార్ట్ అండ్ స్వీట్ వీడియో. మీకు ఇంకా ఏమైనా దీనిపైన నాకు డౌట్స్ ఉన్నాయనుకుంటే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను అక్కడ నుంచి మీకు రిప్లై అయితే ఇస్తాను. Anyhow, thanks for watching, stay good and bye bye for now.